You are coming here to make yourself as a disciple.
ఇక్కడికి మీరు శిష్యులుగా మారడానికి వచ్చారు.
You must become a disciple first.
మీరు ముందుగా శిష్యులుగా మారాలి.
You are coming and going.
మీరు వస్తూ వెళ్తూ ఉన్నారు, అయినా కూడా మీరు శిష్యునిగా ఇంకా అవ్వలేదు.
Still you are not a disciple. You are like a believer.
మీరు కేవలం ఒక విశ్వాసి వలె ఉన్నారు అంతే.
You must be thinking that you are a saved person.
మీరు నేను ఒక మారు మనసు పొందిన వ్యక్తిని అని మీరు తలంచవచ్చు,
But you are not coming up to the point of becoming a disciple.
కానీ మీరు శిష్యునిగా అవడము అనే విషయం వరకు రావడం లేదు.
Don't think this church is like other churches.
ఈ యొక్క సంఘం అనేది మిగతా వేరే అన్ని చర్చెస్ లాగా అని మీరు ఎంత మాత్రం తలంచొద్దు.
Don't think this is like an organization, like other organizations.
ఇది అన్ని సంస్థల వల్ల ఇది ఒక సంస్థయే అని తలంచవద్దు.
Jesus gave us the commandment, go and preach and also make disciples.
యేసుక్రీస్తు మనకు సర్వ సృష్టికి సువార్త ప్రకటించుడి, శిష్యులుగా చెయ్యండి అని ఆజ్ఞ ఇచ్చారు.
How can we make disciple? You yourself did not, have not become a disciple.
నీవే ఒక శిష్యుడుగా కాకుండా నువ్వు ఇతరులను ఏ రీతిగా శిష్యులుగా చేయగలవు?
So when you come here,
మీరు ఇక్కడికి వచ్చినప్పుడు
you must ask yourself a question.
మీకు మీరే ప్రశ్నించుకోవాలి,
Have you become a disciple?
నీవు ఒక శిష్యుడిగా అయ్యావా?
Did you leave everything?
నీవు సమస్తమును విడిచిపెట్టావా?
You have not left your job.
నీవు నీ ఉద్యోగాన్ని విడిచిపెట్టలేదు, నీవు ఇంకా పని చేస్తూనున్నావు.
You are working. You are working in office or some other work you are engaged in.
నీవు ఏదో ఒక పనుల్లోనే ఇంకా నిమగ్నమై ఉన్నావు.
If you become a disciple,
నీవు ఒక శిష్యుడు అయినట్లయితే
God wants to use you.
దేవుడు నిన్ను వాడుకోగలడు.
All those 12 disciples and some other people, Jesus asked them to go to the upper room, go and spend days in the presence of God, that God may send His Spirit upon them.
యేసుక్రీస్తు తన శిష్యులతో మరికొంతమందితో కూడా వెళ్ళి ఆ మేడగది పైన వేచి ఉండండి, మిమ్మల్ని పరిశుద్ధాత్మ తాకు వరకు అని అక్కడ కనిపెట్టండి అని వారికి చెప్పాడు.
Then you will become witnesses,
అప్పుడు మీరు సాక్షులుగా అవుతారు.
not only at Jerusalem, but all through the world you can be witnesses.
యెరూషలేంలో మాత్రము కాదు కానీ భూదిగంతముల వరకు కూడా మీరు నా కొరకు సాక్షులుగా అవుతారు అని చెప్పాడు.
So, <clears throat> if you become real disciple,
నీవు నిజమైన శిష్యుడిగా అయినట్లయితే,
if you are really touched by the Spirit of God,
నీవు నిజంగా దేవుని ఆత్మ ద్వారా తాకబడినట్లయితే దేవుడు నీ యొక్క మనసును తెరుస్తాడు, దేవుడు నీ హృదయాన్ని తెరుస్తాడు, దేవుడు నీ నేత్రాలను తెరుస్తాడు.
God will open your mind. God will open your heart. God will open your eyes. When you go to a hospital,
నీవు ఒక హాస్పిటల్కి వెళ్ళినప్పుడు నీవు అక్కడ ఎంతోమంది రోగులను చూస్తావు.
you will see many patients. Our sisters, when they come to a hospital,
మన సహోదరులు ఆ హాస్పిటల్కి వచ్చినప్పుడు
To visit any person like me or somebody.
నన్ను కానీ లేదా ఇంకెవరినైనా కానీ అక్కడ చూడ్డానికి వచ్చినప్పుడు
So visiting a person is one thing,
మనం అక్కడ ఆ రోగిని పరామర్శించడం అనేది ఒక విషయము.
but meeting others with the gospel is other thing.
కానీ ఇతరులు ఇంకా అవసరతలు ఉన్నవారికి సువార్త చెప్పడము అనేది కూడా మరొక విషయము.
People, when they go along with a patient,
ఎవరైతే ఆ పేషెంట్తో వెళ్తూ ఉంటారో
they will take the luggage of that patient and of those people.
మామూలుగా అయితే ఆ రోగులతో పాటు వెళ్ళేవారు ఆ రోగులకు కావచ్చు, లేకపోతే ఇంకా ఇతరమైన వస్తువులు, ఈ బెడ్షీట్ కావచ్చు, ఇంకా ఏదైనా వస్త్రాలు అవన్నీ కూడా తోడుగా వచ్చేవారు అవన్నీ మోసుకుంటూ వెళ్తారు సహోదరులు.
But our people, they carry with them another bag.
కానీ మనవారిని చూస్తే వారు ఇంకొక బ్యాగ్ కూడా ఉంటుంది వాళ్ళకి.
What is that bag?
ఏంటా bag?
That is very important bag.
అది చాలా ప్రాముఖ్యమైన బ్యాగు.
Full of magazines,
అది పూర్తిగా మ్యాగజైన్స్తో, పత్రికలతో నింపబడింది, లేదా పుస్తకాలతో నింపబడిన బుక్, లేదా ఆ కరపత్రాలతో నింపబడినటువంటి సంచి ఉంటుంది.
full of books, full of tracts. They go to each and every patient.
వారు అక్కడ కనిపించే ప్రతి ఒక్క పేషెంట్స్ దగ్గరికి వెళ్తూ ఉంటారు, లేదా అక్కడ పనిచేసేటువంటి నర్స్ దగ్గరికి,
And nurses, even they give the books to even to the doctors also.
అక్కడ వారు కనిపించే డాక్టర్స్కి కూడా వారు పత్రికలు ఇస్తూ ఉంటారు.
So God is doing some work there.
దేవుడు ఆ రీతిగా కొంత పనిని చేస్తూ ఉన్నారు. అక్కడ
They are going along with a patient,
వారు రోగితో వెళ్తారు,
but that is not the main work for them.
కానీ అదే వారికి ప్రాముఖ్యమైన విషయం ఎంత మాత్రం కాదు.
That seemed to be a secondary thing.
అది వారికి రెండవ విషయంగా తోస్తుంది.
What is the first thing?
మరి ఆ మొదట ఉన్నటువంటి వాళ్ళ ప్రాధాన్యత ఏంటి?
Seek ye first the kingdom of God.
దేవుని రాజ్యమును వెతకడమే,
That is the disciple.
అదే శిష్యరికము.
To the hospital many times you are going.
నీవు హాస్పిటల్కి ఎన్నోసార్లు వెళ్తూ ఉంటావు.
You are going to that person.
నీవు ఒక వ్యక్తి దగ్గరికి వెళ్తావు,
You are praying for that person.
ఆ వ్యక్తి కోసం ప్రార్థిస్తావు,
Or you give some help that person.
నీవు లేదా ఏదో సహాయం చేస్తున్నావా,
That's all you come away.
నీవు మళ్ళీ వస్తావు.
You think you have done great thing.
అలా ఆ రీతి వచ్చాక నేను ఎంతో గొప్ప పని చేశాను అని తలస్తావు.
But that's not the thing.
కానీ అది కాదు నిజమైనది.
So one of our mottos of our ministry,
మన మినిస్ట్రీ యొక్క ఆశయాల్లో ఒకటి ఏమనగా
healing the sick.
ఆ యొక్క రోగులను స్వస్థపరచుట.
There are many sick people in this world.
ఈ లోకంలో ఎంతోమంది రోగులు ఉంటారు.
Sick of their minds,
కొంతమంది మానసిక రోగులుగా లేదా శారీరకంగా రోగులుగా,
sick of their bodies, and sick or spirit.
లేదా ఆత్మీయంగా రోగులుగా ఉంటారు.
There are many hospitals around us.
మన చుట్టూ ఎన్నో హాస్పిటల్స్ ఉంటాయి.
If you are a real disciple,
నీవు నిజమైన శిష్యుడు అయితే
if you don't have any preaching program,
నీకు ఎలాంటి బోధించేటువంటి ఆ యొక్క కార్యక్రమం ఏమీ లేదు అని అనుకుంటే
you go to a hospital
నీవు ఒక హాస్పిటల్కి వెళ్ళు,
and do some work there.
అక్కడ కొంత ఏదో పని చెయ్యు, ఆ రోగులను పరామర్శించు.
Visit the patients. All through the month, what are you doing?
నెల అంతా కూడా నువ్వేం చేస్తున్నావు?
Simply sitting and fighting.
కేవలం కూర్చొని గొడవలు పెట్టుకుంటూ ఉన్నావు.
If you do not fight with your wife,
నీవు నీ భార్యతో కనుక గొడవ లేదు అంటే, లేదా ఇంకెవరితోనూ నువ్వు గొడవ పెట్టుకుంటావు.
you'll fight with others. That is all the job.
అదే నీ యొక్క పని అంతా కూడా.
Hundreds and hundreds and thousands, lakhs of people are there.
ఎంతో వేవేల మంది లక్షలాదిగా జనులున్నారు.
They are moving about in your place.
వారు మీ చుట్టూ కూడా తిరుగుతూ ఉంటారు.
Now, what are you doing with them?
కానీ వారి విషయంలో నువ్వేం చేస్తున్నావు?
Are you going and speaking to them about the Lord Jesus Christ?
నీవు వారి దగ్గరికి వెళ్ళి యేసుక్రీస్తు గూర్చి సంభాషిస్తున్నావా?
Are you doing anything?
ఏదైనా చేస్తున్నావా?
How many souls you are bringing to the Lord?
ఎంతమంది ఆత్మలను నువ్వు దేవుని దగ్గరికి తీసుకొస్తున్నావు?
You are not bringing even one soul.
నీవు కనీసం ఒక్క ఆత్మను కూడా తీసుకురాలేకపోతున్నావు.
You are coming here, you are going away as you are.
నువ్వు ఇక్కడికి వస్తున్నావు, నీ ఉన్నట్టుగానే నువ్వు వెళ్ళిపోతున్నావు.
You are not touched by the fire of God.
నీవు ఆత్మ ఆ యొక్క అగ్ని ద్వారా నువ్వు తాకబడడం లేదు.
You are not touched by the Spirit of God.
నీవు దేవుని ఆత్మ ద్వారా తాకబడడం లేదు.
The billions, millions of people are going down to hellfire.
లక్షల మందిగా కోకొల్లలుగా ఎంతో మంది ఆ నరకాగ్నిలోనికి వెళ్ళిపోతున్నారు.
You don't have any desire to speak to them or to go to them or to do something for their salvation.
నీకు మాత్రం వారి దగ్గరికి వెళ్ళాలి, ఎంతో కొంత పని చెయ్యాలి, వారిని రక్షించాలి అని ఎంత మాత్రము లేదు ఆశ.
You know, many missionaries came to India.
మీకు తెలుసు, ఎంతో మంది మిషనరీలు ఈ భారతదేశానికి వచ్చారు.
Some of them, they laid down their lives.
కొంతమంది అయితే తమ ప్రాణాలను కూడా పెట్టారు.
Some people, they lost their wives.
కొంతమంది తమ భార్యలను కోల్పోయిన వారు ఉన్నారు.
Some people, they lost their children.
కొంతమంది పిల్లల్ని కోల్పోయిన వారు ఉన్నారు.
You don't want to do anything for the Lord Jesus.
నీవు యేసు కొరకు ఏమి చెయ్యాలి అనుకోవు.
You know that He died for you.
ఆయన నీ కొరకు చనిపోయాడు అని నువ్వు తెలుసుకో.
He shed His precious blood for you.
ఆయన తన యొక్క రక్తాన్ని నీ కొరకు కార్చాడు అని తెలుసుకో.
But you are becoming a lazy person after knowing all these things.
కానీ ఇవన్నీ తెలిసినా కూడా నువ్వు ఒక సోమరి వల్లనే ఉంటున్నావు.